శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఈరోజు మాసంలో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది? మంచిగా ఉంటుందా? వారు అనుకున్న పనులు అవుతాయా? వివాహాలు అవుతాయా? ఉద్యోగాలు అవుతాయా? అన్ని విషయాలు కులంకషంగా చెప్తున్నానండి. ఈ మాసంలో గ్రహ సంచారం వల్ల వీరికి అనుకూలమైన గ్రహాలు రవి దశమ స్థానంలో ఉన్నాడు, తర్వాత గురువు 9వ ఇంట ఉన్నాడు, తర్వాత శుక్రుడు 3వ ఇంట ఉన్నాడు, శని 6వ ఇంట ఉన్నాడు, కేతువు జన్మంలో ఉన్నాడు. ఏది ఏమైనప్పటికీ కన్యారాశి వారికి మంచి రోజులనే చెప్పవచ్చు. కేతువు జన్మలో ఉన్న కారణంగా కొంత మానసిక శోభను అనుభవించవచ్చును, ఇబ్బందిదాయకంగా మనసు ఇబ్బందికరంగా ఉండవచ్చును. కానీ పనులు మాత్రం ఏవి ఆగవు, సకాలంలో పనులు అవుతాయి. మీరు అనుకున్న తడువుగా అందరూ మీ మాట వింటారు, మీకు అందరికీ సహకరిస్తారు. దానికి కారణం ఏమిటి? గురువు 9వ స్థానంలో ఉన్నాడు. గురువు 9వ స్థానంలో ఉన్నప్పుడు అనుకున్న పనులు అవుతాయి, ఆర్థిక వెసులుబాటు జరుగుతుంది, మీకు రావాల్సిన డబ్బులు సకాలంలో చేతికి అందుతాయి. ఇక వివాహాల విషయానికి వస్తే ఈ కన్యారాశి వారికి వివాహ విషయాలకు ఏ విధమైన లోటుపాట్లు లేవు. మీరు సంబంధాలు వెతికిందే తడువుగా మీకు వివాహాలు జరుగుతాయి, యువతి అయినా యువకులు అయినా. గురుబలం వచ్చినప్పుడు ఏం జరుగుతుంది, మిగతా గ్రహాలు వచ్చినప్పుడు ఏం జరుగుతుందో చిన్నగా విశ్లేషిస్తాను. గురుబలం ఎప్పుడైతే అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ వచ్చిందంటే వారి మనసులో వివాహానికి వెంపర్లాడుతూ ఉంటుంది. దానివల్ల వివాహాలు వెంటనే జరిగిపోతాయి. మిగతా గ్రహాలు ఏవి వచ్చినా కానీ దానికి అనుకూలంగా ఉండదు. వందల వేల సంవత్సరాల నుంచి వెళ్ళి పరిశోధించి చెప్తున్న శాస్త్రమే తప్ప ఏదో తీసి పారేసేది మాత్రం కాదు. ఎవరినైనా అడగండి, గురుబలం ఉందంటే వివాహం తప్పనిసరిగా అవుతుంది. కాబట్టి కన్యారాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి గురుబలం ఉంది, మీకు వివాహ సంబంధాలన్నీ కూడా సకాలంలో జరుగుతాయి. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ఇకపోతే ఏదైనా నూతనంగా గృహం నిర్మించాలనుకున్నా, నూతనంగా వ్యాపారాన్ని ప్రారంభించాలనుకున్నా, ఏదైనా నూతన ఉద్యోగాన్ని వెళ్ళాలనుకున్నా మీరు ఈ మాసంలో చేయండి. ఖచ్చితంగా ఆ ఫలితాలు మంచి ఫలితాలు వస్తాయి, హ్యాపీగా ఉంటారు. ఆర్థిక విషయాలకు లోటుపాట్లు ఉండవు. ఇంటిలో పెద్దవారు ఎవరైతే ఉన్నారో కన్యారాశి వారు, వారి మాట కుటుంబీకులందరూ వింటారు, వారి మాట ఖచ్చితంగా వేదంలా పాటిస్తారు. చాలా అద్భుతంగా మీరు రాణిస్తారు. కన్యారాశి వారికి ఇది శుభపరిణామని చెప్పవచ్చు. ఇకపోతే రవి దశమ స్థానంలో ఉన్నప్పుడు ప్రభుత్వ ఉద్యోగాల గురించి చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో మీకు శ్రమకు తగ్గ ఫలితం వస్తుంది. మీ మాసంలో కనుక ఎగ్జామ్స్ కానీ లేదా ఫలితాలు కానీ వస్తే మీకు మంచి శుభవార్త వింటారు. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా చెప్పగలను. శని 6వ ఇంట్లో ఉన్నాడు. 6వ ఇంట్లో శని ఉన్నప్పుడు శత్రువుల నుంచి వచ్చే బాధలన్నీ తగ్గిపోతాయి. శత్రువులను మీరు చిటికన వేలుతో తిరిగి కొట్టేస్తారు.
భూతగాదాలు కానీ, కోర్టు కేసుల్లో ఉన్న స్థలాలు కానీ, ఏదైనా గృహంలో గొడవలు కానీ, అంటే అన్నాదమ్ముల మధ్య సంబంధ బాంధవ్యాలకు సంబంధించిన స్థల విక్రయాలే కానీ అవి సకాలంలో మీకు అందగా బాధపడుతుంటే ఈ మాసంలో మీరు మాట్లాడండి, పెద్ద మనుషులను తీసుకొని కూర్చోండి, ఒక కొలికి వచ్చి సక్రమంగా మారిపోతుంది. ఇక విదేశాలకు వెళ్ళాలనుకునే యువతి యువకులకు ఈ మాసంలో చాలా అనుకూలం. దానికి కారణం ఏమిటనంటే మీకు ఇక్కడ శని ఆరో ఇంట ఉన్నాడు కాబట్టి శని ఎప్పుడైతే మనకు అనుకూలంగా ఉంటాడో అతను విదేశాలకు వెళ్ళడం కానీ విదేశం నుంచి రావడం కానీ అవి సక్రమంగా జరుగుతాయి. మీరు గతంలో ఇచ్చిన బాకీలు ఎవరికైనా రూపాయలు డబ్బులు కానీ మీరు ఇస్తే అవి తిరిగి ఈ మాసంలో వస్తాయి. మీరు ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. పారిశ్రామిక రంగంలో ఉన్న వారికి శుభవార్త చెప్తున్నాను. ఈ యొక్క కర్కాటక రాశి వారు గత సంవత్సర కాలం నుంచి వెళ్ళి అష్టమ శనితో బాధపడుతున్నారు. ఇప్పుడు మీకు చాలా ఈజీగా ఉంటుంది. కన్యారాశి వారికి శని బాధలు తొలగిపోయి ఆరో ఇంట ఉన్నాడు కాబట్టి చాలా హ్యాపీగా మీరు ఉంటారు. ఇంకా పోతే ఎవరైనా కానీ విదేశాలకు వెళ్ళాలని, అక్కడ చదువుకోవాలని కానీ ఉద్యోగాలు చేయాలనుకునే కన్యారాశి వారికి ఇది అనుకూలమైన సమయము. మీ యొక్క ఆరోగ్య విషయాల పట్ల మీరు ఏ విధమైన చింత పడవలసిన అవసరం లేదు. కించిత్తు మానసికంగా ఇబ్బంది జరుగుతూ ఉంటుంది, కేవలం అది కేతు వల్లే జరుగుతుంది. కాబట్టి దైవనామ స్మరణ కానీ లేదా మీ కులదైవం ఏదైనా ఉంటే ఒకసారి సందర్శించండి, మీకు ఈ మాసంలో అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మొత్తానికి కన్యారాశి వారికి ఏ విధమైన కష్టాలు లేవని నేను సూచిస్తున్నాను. వారు అనుకున్న పనులు సజావుగా జరుగుతాయి. వ్యాపారాలే కానీ, వివాహాలే కానీ, స్థల విక్రయాలే కానీ, ఏదైనా కానీ వారికి అనుకూలంగా ఉందని చెప్తున్నాను. ఇకపోతే ఈ కన్యారాశి వారికి ఉత్తర 3 పాదాలు, హస్త 4 పాదాలు, చిత్త 2 పాదాల వారు కన్యారాశిలోకి వస్తారు. ఈ ఉత్తర 3 పాదాల వారు ఎవరైతే ఉన్నారో వారికి రవి మహాదశతో జీవితం ప్రారంభం అవుతుంది. రవి 6 సంవత్సరాలు, చంద్రుడు 10 సంవత్సరాలు, కుజుడు 7 సంవత్సరాలు, రాహు 18 సంవత్సరాలు, గురువు 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు. మీ వయస్సు ఎక్కడుందో చూసుకోండి. ఉత్తర 3 పాదాల వారికి 23 సంవత్సరాలు దాటేది ఉంటే వారికి రాహు మహాదశ ప్రారంభమైందని అర్థం. అలాగే హస్తా నక్షత్రం వారికి వీరికి చంద్రమహాదశతో శుక్రునితో ప్రారంభమవుతుంది. దానికి 10 సంవత్సరాలు చంద్రుడు, కుజుడు 7 సంవత్సరాలు, రాహు 18 సంవత్సరాలు. అంటే 27 సంవత్సరాలు దాటిన హస్తా నక్షత్రం వారు ఎవరైతే ఉంటారో వారికి రాహు మహాదశ నడుస్తుందని అర్థం. 18 సంవత్సరాలు రాహు మహాదశ ఉంటుంది, చాలా ఇబ్బందిదాయకంగా ఉంటుంది, అది గమనించుకోవాలి. ఇక చిత్తా నక్షత్రం 2 పాదాల వారు వీరికి కుజమహాదశతో ప్రారంభమవుతుంది జీవితం. కుజుడు 7 సంవత్సరాలు, రాహు 18 సంవత్సరాలు, గురు 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు. అంటే వీరికి కుజ మహాదశ ప్రారంభం కాబట్టి కుజుడు 7ను రాహు 18 అంటే 25 సంవత్సరాలు దాటిన వారికి గురు మహాదశ నడుస్తుంది చిత్తా నక్షత్రం వారికి. కాబట్టి గురువు మంచి లాభాన్ని చేకూరుస్తారు కాబట్టి మీరు ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. ఇకపోతే మనం అన్ని పనులు చేస్తూ ఉంటాం, దైవారాధన చేస్తూ ఉంటాం, గోచారం కూడా సరిగానే ఉంటుంది, కానీ పనులు జరగవు. దానికి కారణం ఏమిటంటే జాతకంలో కనుక లోపాలు కనుక ఉండేది ఉంటే అవి శాశ్వతంగా మిమ్మల్ని ఇబ్బంది పరుస్తూ ఉంటాయి.
ఏ విధంగా ఉంటుంది, అలా ఎలా జరుగుతుంది? ఉదాహరణ చెప్తాను. మనకు ఉండబడే 9 గ్రహాలలో ఆత్మవిశ్వాసాన్ని కలిగించేది, మనకు గొప్ప గౌరవాన్ని తెచ్చేది ఏమిటి అంటే రవి భగవానుడు. అలాగే చంద్రుడు, మానసికమైన ఇబ్బందులు కలుగుతున్నాయంటే చంద్రుని వల్లనే జరుగుతాయి. ఇకపోతే చంద్రుడు తర్వాత బుధుడు. బుధుడు వ్యాపారానికి పెట్టింది పేరు, కమ్యూనికేషన్ స్కిల్స్కు పెట్టింది పేరు. ఆ బుధుడు మంచి స్థానాలలో ఉంటే బ్రహ్మాండంగా ఉంటుంది. తర్వాత గురువు. గురువు మనకు శుభకార్యాలు కానీ, సంతాన విషయంలో కానీ, మగ సంతాన విషయంలో కానీ, తర్వాత ఇంకా ఏ పనులు చేసినా కానీ గురువు. ఇకపోతే గురువు తర్వాత శుక్రుడు. శుక్రుడు దాంపత్య సుఖానికి, దాంతోపాటు ఐశ్వర్యానికి, ఆనందానికి, నూతన గృహాలకు, కార్లకు, బంగళాలకు ఆయనకు పెట్టింది పేరు. అలాగే శని. శని కర్మాచార్యుడు. మన గత జన్మలో చేసిన కర్మను, పాపాలను, పుణ్యాలను లెక్కగట్టి ఆ పద్ధతి ప్రకారంగా ఉంటాడు శని. తర్వాత రాహు. రాహు వల్ల కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. రాహు మంచి స్థానాల్లో ఉంటే అద్భుతాలు చేస్తాడు, చెడు స్థానాల్లో ఉంటే కష్టాన్ని కలిగింపజేస్తాడు. కేతువు ఇది మతానికి సంబంధించింది. తర్వాత కేతు వల్ల కీర్తి ప్రతిష్టలకు, కోర్టు వ్యవహారాలకు సంబంధించింది. ఈ గ్రహాలు మనకు జాతకంలో సరిగ్గా ఉన్నాయా, ఏమైనా నీచ స్థానాన్ని పొందాయా, ఏమైనా దృష్టి లోపాలు ఉన్నాయా అనే విషయాన్ని తెలుసుకొని ఆ గ్రహానికి ఉపచారాలు కనుక చేసుకుంటే ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. మీకు ఏదైనా జాతక సమస్యలు ఉంటే ఈ కింది నెంబర్కు ఫోన్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి, మీకు ఖచ్చితంగా సహకారం చేస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.